అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు మరొక గుడ్ న్యూస్ చెప్పడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. ఆ గుడ్ న్యూస్ ఏమిటంటే, ఆడబిడ్డ నిధికి సంబంధించినటువంటి డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేయడమే. ఇప్పటికే తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి తల్లికి పదమూడు వేల రూపాయలు జమ చేసిన విషయం మనకి తెలిసినదే. ఇప్పుడు ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి అమలుకు కూడా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ముందడుగులు వేయడం కూడా జరుగుతున్నది. దానికి సంబంధించి మొన్నటి రోజున మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రస్తావించడం మనకి తెలిసిన విషయమే. ఇప్పుడు దీనికి సంబంధించి అంటే ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి మార్గదర్శకాలు అనేది ఏపీ ప్రభుత్వం తయారు చేయడం కూడా జరుగుతున్నది అని మనకి అందిన సమాచారం. కాబట్టి నేను మీకు ఈ ఈ అప్డేట్ కూడా ఇవ్వడం జరుగుతున్నది. ముఖ్యంగా ఎన్నికలకు ముందు మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో భాగంగా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా రూపొందించడం జరిగినది. కాబట్టి ఇప్పుడు ఎలాగో తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు, అలాగే ఈ రోజున ఈ రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు ఈ జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక నెక్స్ట్ వచ్చేసి ఆడబిడ్డ నిధి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఈ మహిళలకు జమ చేయడమే. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉంటారో, అంటే అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉంటారో వారందరికీ ప్రతి నెల పదహైదు వందల రూపాయలు జమ చేస్తామని ఆయన ఆనాడే మాట ఇవ్వడం జరిగినది. కాబట్టి అందుకు అనుగుణంగానే ఇప్పుడు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగినది. మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అంటే బడ్జెట్ కేటాయించడం జరిగినది. కాబట్టి అతి త్వరలోనే ఈ పథకం అమలులోకి రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ ఈ పదహైదు వందల రూపాయలు ప్రతి నెల వేయడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరికి ఏమి కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా పీపోల్ సర్వేని నిర్వహించడం జరిగినది. రెండు సార్లు ఇప్పటికే కంప్లీట్ అయినది. అందులో ఒక ట్వంటీ పర్సెంట్ నిరుపేదలు ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం గుర్తించడం జరిగినది. ఇప్పుడు ఆ ట్వంటీ పర్సెంట్ మందికే ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించినటువంటి డబ్బులు జమ చేస్తారని కూడా మనకి అందిన సమాచారం. బహుశా తెల్ల రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉంటారో అటువంటి మహిళల అందరికీ ఈ డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం ఉన్నది. బహుశా మనకి ఇంతకుముందు ఏ విధంగా అయితే కండిషన్స్ ఉంటాయో, అంటే ఒక కుటుంబంలో ఫోర్ వీలర్ ఉండకూడదు, అలాగే రెండు వందల యూనిట్ల కంటే పైన కరెంటు బిల్లు రాకూడదు, ఇలాంటివి ఆ కుటుంబంలో ఎవరైతే గవర్నమెంట్ పెన్షన్ పొందుతున్నారో అటువంటి వారు ఉండకూడదు. వీటికి సంబంధించి అంటే గతంలో ఏ విధంగా అయితే ఉన్నాయి ఇలాంటి కండిషన్స్, మూడు ఎకరాల లోపు తరి, పది ఎకరాల పైన మెట్ట, ఈ రెండు కలిపి మెట్ట తరి కలిపి పది ఎకరాల పైన ఉన్నా కూడా ఈ పథకానికి అనర్హులుగా గుర్తించడం జరుగుతుంది. గతంలో ఏ విధంగా అయితే కండిషన్స్ ఉన్నాయో ఇతర పథకాలకి దీనికి కూడా ఆ విధంగానే ఉండడం జరుగుతుంది. ఇప్పటికి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఈ పథకానికి కేటాయించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే ఈ పథకం అమలులోకి రావడం కూడా జరుగుతుంది మహిళలకు. ఈ పీ ఫోర్ సర్వే ద్వారానే ట్వంటీ పర్సెంట్ ఉన్నటువంటి నిరుపేదలకే ఈ డబ్బులు కేటాయిస్తారని కూడా మనకి అందిన సమాచారం. కాబట్టి ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డులు కలిగిన ప్రతి ఒక్కరికి ఈ డబ్బులు వచ్చే అవకాశం ఉన్నది. మరి ముఖ్యంగా చెప్పే విషయం ఏమిటంటే, మహిళలు మీరు ఎన్పిసిఐ లింక్ మీ అకౌంట్కి లింకప్ అయిందా లేదా అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ఎన్పిసిఐ లింక్ లేని ప్రతి మహిళకు ఈ డబ్బులు అనేది జమ కావు. ఏ ప్రభుత్వ సంక్షేమ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీరు పొందాలనుకున్నప్పటికీ మీకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు ముందుగానే ఇప్పుడే ఎన్పిసిఐ లింక్ చేయించుకోండి. ఈ ఆడబిడ్డ నిధి పథకము త్వరలోనే అమలులోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఓకే, నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మహిళలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా ఎవరైతే ఉన్నారో వారందరికీ షేర్ చేయండి. ఈ విషయాన్ని వారు కూడా తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది. Thank you.